అందరికీ వందనాలండి. కొంతమందికి టీ తాగాలనిపిస్తుంది, కొంతమందికి పాలు తాగాలనిపిస్తుంది, కొంతమందికి డికాక్షన్ కావాలనిపిస్తుంది. అందరి కోసం రుచికరంగా హెల్దీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చలికాలమైనా వర్షాకాలమైనా మనకు కొంచెం వైరస్ ఇన్ఫెక్షన్లు వస్తాయి కాబట్టి మిరియాలు తీసుకోవడం వల్ల చాలా మంచిదని మన పెద్దలు ఎన్నో సంవత్సరాల క్రితం నుండే చెప్తారు కదా. అలాగే అల్లం జీర్ణశక్తిని పెంచుతుంది. టేస్ట్ కోసం ఇలాచి, ఇంకా పుదీనా, ఇట్లా వీలైనన్ని కొన్ని మనం టీలో వేసుకునేవి నీళ్ళల్లో వేసి మరిగించాలి. ఒకే టైంలో 3 రకాలు తయారు చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో కంటిన్యూగా చూడండి. ఇలాచి ఇవన్నీ దంచుకొని వేసుకోవడం వల్ల అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్ని ఎక్కువగా బయటికి వస్తాయి కాబట్టి మనం ఖచ్చితంగా కొంచెం ఇట్లా దంచడం బెటర్ మిక్స్ చేయడం కంటే. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి ఇవన్నీ వేసి మరిగించుకోవాలి. ఇంట్లో పిల్లలకు కూడా పాలు తాగించవచ్చు. అవి పసుపు పాలు తాగిస్తాం కదా, ఇంకా హెల్దీగా చేయడం కోసం ఈ డికాక్షన్ అంటే చాయ్ పత్తి ఇంకా వేయలేదు, టీ పౌడర్ వేయక ముందు ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న దాన్ని మనం ఒక కప్పులో కొంచెం ఒక 4 చెంచాలు అట్లా వేసి అందులో పాలు వేయొచ్చు. లేదంటే పాలు కావాల్సినన్ని వేసుకొని మనకు నచ్చినంత, అంటే కొంచెం ఎక్కువ చిక్కగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ డికాక్షన్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంకా పర్వాలేదు ఘాటుగా తాగాలి అనుకున్నప్పుడు 2 సమపాళ్ళల్లో వేసుకొని పసుపు పాలు తాగేయొచ్చు. పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దలు తాగొచ్చు. హెల్దీ ఇంకా టేస్ట్, పాలల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి బాగా మంచిది కదా. ఇలా సింపుల్ గా చేసుకోవచ్చు. ఇంకా షుగర్ మీకు నచ్చినంత వేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి అయితే పాలు అస్సలు అలవాటు ఉండదు, అంటే వాళ్ళకు తాగడం నచ్చదు, ఆ స్మెల్ కానివ్వండి ఆ రుచి కానివ్వండి నచ్చదు. కాకపోతే బ్లాక్ టీ తాగుతారు. కానీ బ్లాక్ టీ కూడా హెల్దీగా కావాలి కదా. అందుకని ఇప్పుడు మనం కషాయం అయితే చేసుకున్నాం కదా, అల్లం మిరియాలు అవన్నీ వేసుకొని అందులోనే కాస్తంత టీ పౌడర్ కూడా వేసుకొని, కొంచెం టీ పౌడర్ బాగా తక్కువ వేసుకోవాలి డికాక్షన్ కోసం అయితే, వేసి మరిగించుకోవాలి. నార్మల్గా వేరే అంటే వేరే నీళ్ళని కొంచెం వేడి చేసుకొని ఆ వేడి నీటిలోనే మనం కప్లో, అంటే కొంచెం మనకు ఇది డికాక్షన్ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంటది కాబట్టి తక్కువ వేసుకుంటే పర్వాలేదు, నేరుగా కూడా కాసుకోవచ్చు. నేను మూడింటి కోసం అంటే టీ, పాలు, డికాక్షన్ వీటి కోసం ఒకే టైంలో చేశాను కాబట్టి నేను ఎక్కువ ఘాటుగా చేసి వేడి నీళ్ళలో ఈ డికాక్షన్ వేశాను. అంటే మనకు కావాల్సినంత, కొంచెం లైట్గా ఉండాలి అంటే తక్కువ వేసుకోవచ్చు, డార్క్గా తాగే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఇందులో అయితే షుగర్ కాకుండా కొంచెం తేనె వేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనం షుగర్ ఉన్న వాళ్ళకు ఎక్కువగా చక్కెర వేసి టీ కానీ ఏమీ ఇవ్వము కదా, ప్లెయిన్గా ఇస్తాం కాబట్టి మరి ప్లెయిన్గా తాగితే చేదుగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం తేనె వేసుకోవడం ఆరోగ్యానికి మంచిది. ఇంకా స్కిన్ కూడా గ్లోయింగ్గా ఉంటుంది. ఇంకా మనం తేనె గురించి చెప్పాల్సిన పని లేదు. కాకపోతే స్వచ్ఛమైన తేనె దొరకడం కష్టమైపోయింది. ఇంకా మనకు దొరికే దాంతో అడ్జస్ట్ అవ్వడం బెటర్ అనుకోండి. కాకపోతే చక్కెర కంటే తేనె ఉత్తమం అనేది అభిప్రాయం. ఇవన్నీ వేసిన ఈ డికాక్షన్ అయితే ఎంత బాగుందండి. నేనైతే రోజు తాగుతున్నా, మా వారు కూడా రోజు అడిగి మరీ పెట్టించుకుంటుండు. అసలు నిజంగా గొంతు మొత్తం క్లీన్ అవుతుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది. అసలు జలుబు దగ్గు కూడా తగ్గిపోయినాయి. నేను ఒక 1 వీక్లోనే గమనించుకున్నా, బాగా చేంజ్ అనిపించింది. మనం వామ తింటాం కదా, వామ తిన్నప్పుడు ఎంత క్లీన్ అవుతుంది నోరు, అచ్చం ఇది తాగినప్పుడు కూడా అలాగే. ఎందుకంటే ఇందులో అల్లం మిరియాలు ఘాటుగా ఉంటాయి కదా, భలే పనిచేస్తాయి మనకు వైరల్ ఇన్ఫెక్షన్ నుండి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు కూడా ఇస్తున్నా, కనీసం వారంలో ఒక 2 సార్లు ఇస్తే సరిపోతుంది. ఇక ప్రపంచంలో ఎక్కువ శాతం ఇష్టపడే tasty tea అండి. బాగా మరిగిన తర్వాత టీ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు మరిగిన తర్వాత చిక్కని పాలు వేసుకొని, పాలు వేసిన తర్వాత కూడా బాగా మరిగించాలి. ఏంటంటే ఆ నురగ ఉంటుంది కదా, ఆ నురగ అనేది పూర్తిగా కనిపించకుండా అవ్వాలి. అంతవరకు మరిగిస్తే అప్పుడు ఆ టేస్టీ లేదు టీ టేస్టీగా అవుతుంది. ఇలా ఒకే టైంలో అన్నీ రెడీ చేసుకోవచ్చు, పిల్లల కోసం, పెద్దల కోసం, మన కోసం. ఇంకా నాకైతే టీ మరుగుతున్నప్పుడు, డికాక్షన్ మరుగుతున్నప్పుడు ఆ స్మెల్ వచ్చింది, ఆహా ఎంత బాగుంది. ఆ వాసనతోటే మన శ్వాసనాళాలు సగం క్లీన్ అయిపోతాయి అనుకోండి. ఇంకా టీ పోస్తున్నప్పుడు వీడియోలో చూస్తుంటే కూడా నాకైతే ఊరిలో వచ్చినట్టు అనిపించింది. ఇంకా తాగినప్పుడు అయితే అది తాగే వాళ్ళకే అర్థమవుతుంది ఆ టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. కాకపోతే ఇవి అన్ని వేసి బాగా మరిగించడం ముఖ్యం. ఒకే టైంలో అందరి కోసం, పిల్లల కోసం, పెద్దల కోసం అన్నీ రెడీ చేసి ఒకే టైంలో అందరూ తాగొచ్చు. టేస్టీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. ఇంకా మనకు ప్రశాంతంగా అసలు తాగినప్పుడు ఎంత రిలాక్స్గా అనిపిస్తుంది. నాకైతే ఈ టీ కప్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఒకే టైంలో అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఇంకా షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.